కొద్దిసేపటికి ముందు ఎగిరిపడ్డ నిప్పురవ్వకే భయపడిపోయాడు. ఇప్పుడు ఇంత భయంకర దావానలాన్ని మింగేశాడా?
కృష్ణుడు మళ్లీ పొరపాటు చేసేశాడు. ఎలాంటి లీలా చెయ్యొద్దని నచ్చజెప్పాను. నీ సమస్య ఇంకా పెరిగిపోయింది.
ఇప్పుడు ఏం చెయ్యను అన్నా?
ఎప్పుడు తనని నా కన్నయ్యగా చూడ్డానికి ప్రయత్నించినా నాకు స్వామి కనిపిస్తున్నారు. ఎలా ఎలా నాకు నేను సర్ది చెప్పుకోను?
అమ్మా, అగ్నితో ఆడుకోవద్దని చెప్పావు నువ్వు, నాకు బాగా గుర్తుంది. కానీ అగ్ని వ్యాప్తిస్తుంది. నేను ఏదో ఒకటి చేయాల్సిందే కదమ్మా.
ఎందుకు స్వామి, ఎందుకు ఒక తల్లి నుంచి మమకారాన్ని ఎందుకు విడదీస్తున్నారు? నేను తప్పకుండా మీ భక్తురాల్నే, దాంతోపాటు మీకు తల్లిగా కూడా ఉండాలనుకుంటున్నాను. తల్లిగా గారం చెయ్యాలనుకుంటున్నాను. నచ్చ చెప్పాలనుంది, మందలించాలని ఉంది.
మరి మందలించమ్మా, తగిలించమ్మా, నాలుగు దండించు.
ఎలా కన్నా, నిన్ను చూడగానే నాకు నా భగవంతుడే కనిపిస్తున్నాడు. నా మనసులో నీ పట్ల భక్తిభావం ఉత్పన్నమవుతోంది.
అమ్మా, అలా అస్సలు చెయ్యొద్దు. చూడు, నేను అదే కన్నయ్యను. నువ్వు లాలిపాడి పడుకోబెట్టిన దానివి. నీ చేతులతో వెన్న తినిపించే అదే కృష్ణయ్యను. నేను అదే కన్నయ్యనమ్మా. తప్పులు చేసేవాడిని, నీతో దండన అనుభవించేవాడిని. ఆ దండన ఎలాంటిదో కూడా తెలుసు.
అమ్మా, ఒక్కసారి నా వైపు చూడమ్మా. నేను అదే కన్నయ్యని. నీ తోకలాగా బృందావనం మొత్తం తిరిగేవాడిని. నడవడం, మాట్లాడడం అన్నీ నువ్వే నేర్పించావు కదమ్మా. నా నిజమేంటో తెలియకముందు నన్ను నీ కన్నయ్యలాగే ప్రవర్తించేదానివి. ఇప్పుడు నా నిజం తెలిసాక కూడా నీ కన్నయ్యను నీ కొడుకులాగే చూడమ్మా. ఎందుకంటే నేను అలాగే ఉన్నాను కదా, నీ కన్నయ్యను.
ఇంతలా ప్రేమిస్తున్నావా నన్ను? నీలో నేను భగవానుడి రూపాన్ని చూసినప్పుడు నేను భయపడిపోతున్నాను కన్నా. ఎందుకంటే నువ్వు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమోనని.
ఎటైనా వెళ్ళినా కూడా ఎప్పుడూ నీ హృదయంలోనే ఉంటాను కదా. అదే కదా నా అసలైన నివాసం.
కన్నా, త్వరగా పద, ఇంటికెళ్ళి ఊడ్చి శుభ్రం చేసుకోవాలి.
ఏమైంది? వీళ్ళందరూ ఆగిపోయారేంటి?
ఎందుకు జరిగిందిదంతా?
నిన్నే కదా ఈ స్థలం అందం గురించి మాట్లాడుకున్నా, కానీ ఇవాళ మిగిలింది కేవలం నిప్పురవ్వలు, భస్మలం కుప్పలు, వినాశ దృశ్యాలు.
ఎందుకు విచారిస్తున్నావు వదినా? ఎవరైతే ఈ వనాన్ని మనల్ని దహించుకుపోకుండా కాపాడాడో తనే పచ్చగా మార్చేస్తాడు.
నందరాజా, ఈ సమయంలో ఇంటికి వెళ్ళడం మంచిదేనా? మార్గం మొత్తం కాలిపోయింది. ఈ అగ్ని యొక్క వేడి పసిపిల్లాడి కాళ్లకు తగులితే అప్పుడు?
ఆలోచించాల్సిన పని లేదు నాన్న. మనందరం గార్గ మహర్షుల ఆశ్రమానికి వెళ్ళొచ్చు. అక్కడ అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. అది ఇక్కడి నుంచి పెద్ద దూరం కూడా లేదు.
నాకు తెలిసి మనమందరం గార్గ మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం మంచిది. అక్కడికి వెళ్ళి కొద్ది కాలం వారికి సేవ చేసుకుందాం. ఈ అగ్ని శాంతించిన వెంటనే బృందావనం వెళ్ళడానికి మార్గం సురక్షితంగా మారినప్పుడు మనం అందరం తిరిగి వెళ్ళిపోదాం.
మంచి
మంచి ఆలోచన.
మంచి ఆలోచన.
ఆలోచన.
అవును.
ఆ గార్గ మహర్షుల వారేనా ఎవరైతే నాకు నామకరణం చేశారో?
<laughs>
ఇవాల్టి నుంచి లోకమంతా కూడా నిన్ను పిలిచే పేరు అదేమిటంటే కృష్ణ.
ప్రణామాలు రిషివర్య. రిషివర్య, మీ ఆరోగ్యం బానే ఉంది కదా?
మహర్షిని సంభాళించు కృష్ణ, లేదంటే నీకు సాష్టంగా ప్రణామం చేసేస్తారు చూసుకో. అప్పుడు చిన్నమ్మకు నువ్వు భగవానుడివన్న జ్ఞాపకం మళ్ళీ వచ్చేస్తుంది.
భక్తులకు భగవంతుడి దర్శనం లభిస్తుంది, కాని నాకు సాక్షాత్తు భగవంతుడే దొరికాడు.
ఈ సమయంలో నేను మీ భగవానుణ్ణి కాదు, మీకు శిష్యుణ్ణి ఋషివర్య. గుర్తుంచుకోండి, భగవంతుడు తన భక్తుడింటికి రాలేదు. ఇవాళ ఒక పుత్రుడు తన తల్లితో కలిసి ఒక మహర్షి ఆశ్రమానికొచ్చాడు.
చూడండి వాణ్ణి, హృదయానికి ఎలా హత్తుకుంటున్నాడో, ఏదో చాలా బాగా తెలిసిన వాళ్లాగా.
తెలుసు కదమ్మా, నాన్న వీరి గురించి ఎన్నిసార్లు చెప్పారు, ఎలా నా నామకరణం చేశారు. అందుకే వీరు నాకంత విశేషమైనవారు.
యశోద తన కన్నయ్య స్వయంగా శ్రీమన్నారాయణ అవతారం అని మర్చిపోవడం మంచిదే.
మీరందరూ ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం. మీరు మీ ఇష్టప్రకారం వచ్చారు, కానీ నా ఇష్టప్రకారం మాత్రమే ఇక్కడి నుంచి వెళ్ళాలి.
మీతో సమయం గడపాలనే వచ్చాం మహర్షి. అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు కదా.
చూస్తుంటే కృష్ణుడి బుర్రలో ఏదో పథకం ఉన్నట్లుంది. మళ్ళీ ఏదైనా లీల చేయడం లేదు కదా?
ఏం జరిగింది కృష్ణ? మీ అన్నకి కూడా చెప్పవా?
దేని గురించన్నా?
విచిత్రంగా అడుగుతున్నావు. ఏదైనా విశేష పథకం తయారు చేస్తున్నావా?
నేనెలాంటి విశేషణ పథకాలు ఎప్పుడూ ఆలోచన చెయ్యను. జరగాల్సింది దానంతటా అదే జరిగిపోతుంది. అయినా అన్నా, పథకం ఎందుకు ఆలోచించాలి? ఇవాళ విశేషం ఏమీ లేదు కదా.
అంటే నా జన్మదినం కూడా తనకు విశేషమైనది కాదన్నమాట. లేదా గుర్తు లేదా ఇవాళ నా జన్మదినమని?
ఏంటి కృష్ణ, నువ్వు దూరంగా వేసేశావు. ఇప్పుడు వెళ్ళి తీసుకురావాలి. బలరామా, అక్కడెందుకు నిలబడ్డావు? వెళ్ళి బిల్లం కూడా తీసుకొద్దాం పదా. అరే రా, ఇప్పుడిది నా వంతు.
కాదు కాదు, ఇప్పుడు నా వంతు.
ఏమైందన్నా, ఏం చూస్తున్నావు?
ఇక్కడెవరో ఉన్నట్లుగా అనిపించింది.
వనం కదా అన్నా, ఏవో జీవజంతువులు ఉంటూనే ఉంటాయి. అది వదిలే, ఇప్పుడు నీ వంతు. కొట్టండి, మొత్తం బలంతో బళ్ళగోడు.
అవునవును, బలరాముణ్ణి ఆడినివ్వండి, ఇప్పుడే కదా వచ్చింది.
వీడే కదా నా అన్న వకాసురుణ్ణి హత్య చేసినవాడు. ఇక ఆ బాలురందరూ ఎంతో ఆనందంగా చూస్తూ నిలబడ్డారు, ప్రశంసించారు కదా ఆ మాయావిని. నా అక్క పూతన చేతుల్లో తప్పించుకున్నావు, కానీ ఇప్పుడు నా కోపంతో, నాలో ఉన్న ప్రతీకారాగ్నితో ఇప్పుడు ఇక బాలుడు తప్పించుకోలేడు, ఆ విష్ణు అవతారుడు కూడా.
ఇక మరవద్దు కూడా. మహారాజు గారు చెప్పింది, నువ్వు ఎదురుపడి ఆ మాయావితో పోరాడకూడదు. ఆ బాలుడు చాలా తెలివిగలవాడు.
అయినా వాళ్ళు బాలురే కదా. వాడు చిన్నారి బాలుడు, నన్నేం చేయగలడు? ఏమాత్రం ఎదుర్కోలేడు మహాశక్తిశాలి అఘాసురుడు.
ఇక మరవద్దు కూడా. మహారాజు గారు చెప్పింది, నువ్వు ఎదురుపడి ఆ మాయావితో పోరాడకూడదు. ఆ బాలుడు చాలా తెలివిగలవాడు.
అయినా వాళ్ళు బాలురే కదా. వాడు చిన్నారి బాలుడు, నన్నేం చేయగలడు? ఏమాత్రం ఎదుర్కోలేడు మహాశక్తిశాలి అఘాసురుడు.
మీ అమ్మ ఏమేం ఆలోచిస్తుందో నాకు తెలీదు. వివాహ సమయంలో ఒకరికొకరం వాగ్దానం చేసుకున్నాం, ఎప్పుడూ ఒకరితో ఒకరం ఏది దాచిపెట్టకూడదని. కానీ ఇన్ని సంవత్సరాలుగా నీ దివ్యత్వం గురించి తన దగ్గర నేను దాచాను. కన్నయ్య, నువ్వే కదా చెప్పింది నీ నిజాన్ని మీ అమ్మకు చెప్పొద్దని. మరి నువ్వా నిజాన్ని తనకి ఎందుకు చెప్పావు?
అన్న మనసులో కూడా ఇదే సందేహం ఉంది నాన్న. తనకు కూడా నేనిదే చెప్పాను. అది అమ్మకు ఏదో ఒకరోజు నా రహస్యం తెలిసిపోవాల్సిందే కదా. వేరే ఇంకెవరితోనో తెలిసిందంటే తనకి ఇంకెక్కువగా బాధ కలిగేది. అందుకే నాకు ఇదే మంచిదనిపించింది. నా నిజం నేనే చెప్తే మంచిదననిపించింది. అయినా అమ్మ దగ్గర దాచి ఉంచడం సరికాదనిపించింది నాన్న. ఇన్ని ఏళ్లగా అమ్మ దగ్గర ఏది దాచిపెట్టినా అప్పుడు నా హృదయం కూడా బాధపడేది.
నేను అర్థం చేసుకోగలను కన్నయ్య.
ఏం ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదు
ఏంటేం లేదు? మీకు తెలుసా, రాత్రి నుంచి ఈ పిల్లలందరూ ఆకలితో ఉన్నారు. ఇటివ్వండి.
కన్నయ్య, పద. చూస్తుంటే అంతా బాగానే ఉంది.
ఏం బావుంది? చాలా కష్టంగా ఉంది. అయినా నాకు నేను నచ్చచెప్పుకోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. కన్నయ్య, నా స్వామి శ్రీహరి అవతారమని. అరే ఆగు, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావో చెప్పకుండా. లోకంలో అందరికీ నువ్వు గొప్పవాడవైతే కావచ్చు, కానీ నాకు మాత్రం నువ్వు కొడుకువే, అర్థమైందా? రాయిటు వచ్చి కాస్త తిను. రా, ఇదిగో తిను.
ముందు నువ్వు తినమ్మా.
ముందు నువ్వు తిను. చెప్పాను కదా నీకు, ఇప్పుడు కూడా నువ్వు నా కన్నయ్యవే. రాత్రి నుంచి నువ్వేమీ తినలేదు, అందుకే ఇక మాట్లాడకుండా తిను. ఏదో అమ్మకి నిజం తెలిసిపోయింది కదా, ఇంకేమీ అనదని మాత్రం అనుకోవద్దు. నీకు అమ్మని నేను గట్టిగా మందలిస్తాను కూడా. అవసరమైనప్పుడు మందలిస్తాను, దండిస్తాను కూడా. అయినా మాట వినకపోయావనుకో, అప్పుడు చెప్తాను నీ పని. గుర్తుంది కదా నీకు? అటు చూడు, ఆ రోల్ అక్కడుంది.
నీ మందలింపు, దండన, ఈ శిక్షలన్నీ కూడా పూల కన్నా అధికంగా తీయగా ఉంటాయి. అమ్మా, చిన్న అనుమతి కావాలి.
మళ్ళీ వనానికి వెళ్ళాలా? మళ్ళీ ఏదైనా లీల చేయాల్సి ఉందా ఏంటి?
ఆ అది.
చాలే చాలే, అతిగా సాకులు చెప్పాల్సిన అవసరమేమీ లేదు. సరే వెళ్ళు, కాని వనం లోపలిదాకా వెళ్ళకూడదు, అర్థమైందా?